చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం 89 పెద్దూరులో శుక్రవారం రాత్రి జరిగిన దాడిలో గాయపడిన శేషప్పను కుప్పం 100 పడకల ఆసుపత్రిలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్లతో కలిసి పరామర్శించారు. అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ శేషాద్రి కుటుంబంకు అండగా ఉంటుందని, శేషాద్రికి మెరుగైన వైద్యం కోసం అన్ని విధాలా సహాయం చేస్తామని శేషాద్రి కుటుంబ సభ్యులకు తెలిపారు. ఈ సందర్భంగా కంచర్ల శ్రీకాంత్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఓటమి భయంతోనే విచక్షణ కోల్పోయిన వైసీపీ గూండాలు టీడీపీ శ్రేణులపై దాడులకు తెగబడుతున్నారని వాపోయారు. శుక్రవారం రాత్రి తెలుగుదేశం పార్టీ కార్యకర్త శేషాద్రిపై కాపుకాసుమరి రాళ్లతో దాడి చేసినందుకు ఆయన తీవ్రంగా ఖండించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై ఎన్ని దాడులు చేసినా మేము ఎంతో సహనంగా ఉన్నామని నారా చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని ఎన్నికల సంఘం మరియు డీజీపీ దృష్టికి తీసుకెళ్లారని, తగిన న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ మాట్లాడుతూ ఎంతో ప్రశాంతమైన కుప్పం నియోజకవర్గంలో కడప తరహా ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారని, సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఎంత దూరమో లేదని, దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్కారం. ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు ఎటువంటి అరాచకాలు జరిగినా మనం చూసాం. అది ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో ఎంత విచ్చలవిడిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, లేకపోతే ఎవరైతే ఈ ప్రభుత్వ వైఫల్యాలని ప్రశ్నించారో వాళ్ళ మీద ఏ విధంగా దాడులు చేస్తూ వచ్చారో మనం చూస్తూ వచ్చాం. సో ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఆల్రెడీ రిజల్ట్స్ రావడానికి 2024 మన జూన్ 4న మనకి కౌంటింగ్ ఉంది. ఈ లోపలే వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నామనేటటువంటి అహంకార భావంతో ఎన్ని చోట్ల టీడీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారో మీడియా మిత్రులందరికీ తెలుసు, అలాగే కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మేము సహనంతో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు లా అండ్ ఆర్డర్ ఫాలో అవ్వాలి. మీరు ఏదన్నా లీగల్గా ఎలక్షన్ టైంలో కూడా మీరు అందరూ చూశారు ఎక్కడెక్కడ దాడులు పాల్పడ్డారు. ఆఖరికి MLC BHARATH గారు, ఆయన గన్మెన్ కూడా మా పోలింగ్ ఏజెంట్లు ఉన్న వాళ్ళని, పోలింగ్ బూత్ దగ్గర ఉన్న వాళ్ళని ఏ విధంగా దాడి చేశారో చూసాం. తర్వాత కూడా తంబిగానిపల్లిలో నిన్నగాక మొన్న మా కౌన్సిలర్ సెల్వం అండ్ ఇద్దరు సీనియర్ నాయకుల మీద ఏ విధంగా అశోక్ వాళ్ళ మీద ఏ విధంగా దాడి చేశారో మనం చూసాం. ఇప్పుడు మొన్న నస్రుల్లా మీద దాడి ఎలక్షన్ మూమెంట్ లో దాడి చేయటం చూసాం. ఇప్పుడు మళ్ళీ 89 పెద్దూరులో రాత్రి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడైనటువంటి కార్యకర్త అయినటువంటి శేషాద్రి, అట్లాగే శ్రీనివాస్, వెంకటేష్ వీళ్ళు ముగ్గురు పొలం దగ్గర ఉంటే ఏ విధంగా దాడి చేసి గాయపరిచారో మనం చూసాం. ఇప్పుడే పేషెంట్ల ముగ్గురిని చూడటం జరిగింది. దాంట్లో శేషాద్రి ఎక్కువగా గాయపడటం, నడుము భాగం, వాటన్నిటి చోట కూడా ఎక్స్రే స్కానింగ్లు తీయించాలా, ప్రాబ్లమాటిక్ గా ఉందని చెప్పనేసి అతను చనిపోయాడనే భావించి వదిలిపెట్టి వెళ్ళిపోయారని చెప్పనేసి చెప్పడం జరిగింది. డీజీపీకి కూడా కంప్లైంట్ పెట్టబోతున్నాం. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి కంప్లైంట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజు ఇవ్వటం జరుగుతుంది. 100% న్యాయపరంగా పోరాటం చేసి ఎవరైతే దాడులు చేసి ఈ విధంగా ఇది చేశారో వాళ్ళందరి మీద రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100కు 100% చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
చాలా ప్రశాంతమైన నియోజకవర్గం. ఎప్పుడు కూడా ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన పార్టీకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, వీళ్ళకి కావాల్సిన పార్టీకి వీళ్ళు వేసుకుంటారు. ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది, ప్రశాంతంగా ఉండిపోతుంది. అటువంటి నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో మాకు ఓట్లు లేని నీళ్లు కట్ చేయడం, కొన్ని గ్రామాల్లో రోడ్లు కట్ చేయడం, ఇప్పుడు కాపు కాసి రాత్రుల్లో పొలాల దగ్గర పోతుంటే కొట్టడం, ఇటువంటివన్నీ ఫ్యాక్షనిజం రాజకీయాలు కుప్పంలోకి తెస్తున్నారు. కడప రాజకీయాలను కుప్పంలో గుప్పిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఓట్లు ఎవరెవరికి వేశారో నాలుగో తేదీ తేలుతుంది. అంతవరకు అందరూ ప్రశాంతంగా ఉండాలి. కానీ ప్రతి ఒక్కరూ రెచ్చగొట్టి చేస్తున్నారు. నిజంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 85% మంది ఉన్నాం. మేము రెచ్చిపోతే వాళ్ళు చచ్చిపోతారు. కానీ మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. కానీ రెచ్చగొడుతున్నారు. మా నాయకుడు మాకు నేర్పించిందంతా ప్రశాంతంగా ఉండండి, గలాట్లే పోవద్దండి, రచ్చలు చేయొద్దని మా నాయకుడు మాకు నేర్పించాడు. ఆ విధంగా మేము పోతున్నాం. కానీ ఈ రోజు వాంటెడ్ గా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదే ననియాల గ్రామంలో ఎమ్మెల్సీ చేసిన దానివల్లనే వాళ్ళు ఎమ్మెల్సీ చొరవ చూసుకొని ఆ గలాటలు సృష్టించడానికి ఈరోజు కారణమైంది. అక్కడ రౌడీ షీటర్ ఉండే సత్య అనే రౌడీ షీటర్ ఉన్నాడు. అతని ద్వారా వీళ్ళంతా రాత్రుల్లో పోయి కొట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ ఫ్రాక్షనిజాన్ని మాకు వద్దు. మాకు ప్రశాంతంగా కుప్పం నియోజకవర్గం సాగు చేసుకుని రైతులు బాగుపడాలని కోరుకునే నియోజకవర్గం ఇది. ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.